ప్రముఖ బుల్లితెర సీరియల్ యాక్ట్రెస్ రక్షా గౌడ ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. స్టార్ మా ఛానల్లో ప్రసారమైన సీరియల్ గుప్పెడంత మనసు. ఈ సీరియల్తో రిషి సార్ అలాగే వసుధర ఎంత మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ సీరియల్ లాస్ట్ ఇయర్ ముగియడంతో ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయారు. రిషి సార్ సినిమాలతో బిజీ అయితే రక్షా గౌడ కన్నడలో కొన్ని సీరియల్స్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. అయితే రక్షా గౌడ ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఇక రక్షా గౌడ బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా జరిగాయి. ఇక ఈ బర్త్డేలో ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ సందడి చేశారు. అయితే రిషి సార్ సినిమా షూటింగ్లో బిజీగా ఉండడం వల్ల వసుధర కోసం సర్ప్రైజ్ పార్టీని అరేంజ్ చేశారు. అంతేకాకుండా ఈ సర్ప్రైజ్ పార్టీతో పాటు ఆయన ఒక బ్యూటిఫుల్ సాంగ్ను కూడా పాడారు. ప్రస్తుతం రిషి సార్ సర్ప్రైజ్ చేసిన ఈ బర్త్డే పార్టీ అలాగే ఆయన పాడిన పాట కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇక ఈ పాట విన్న అభిమానులు సో బ్యూటిఫుల్, చాలా బాగా పాడారు రిషి సార్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఆ పాటని మనం కూడా చూసేద్దాం.
అక్కడ లేను కాబట్టి ఒక సాంగ్ పాడతాను. ನಗುತ್ತಾ ನಗುತ್ತಾ ಬಾಳು ನೀನು ನೂರು ವರ್ಷ, ಎಂದು ಹೀಗೆ ಇರಲಿ ಇರಲಿ ಹರುಷ ಹರುಷ.
మరి బర్త్డే జరుపుకుంటున్న రక్షా గౌడకి మా తరఫున బెస్ట్ విషెస్. ప్రస్తుతం రిషి సార్ రక్షా గౌడ గురించి పాడిన ఈ ఎమోషనల్ సాంగ్ సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతుంది. మరి ఈ పాటపై అలాగే రక్షా గౌడకి బెస్ట్ విషెస్ చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.